తారీఖు వచ్చేసరికి 9:11 అయింది టైము, మంగళవారం డిసెంబర్ 24. ఇది వచ్చేసరికి మేము ఇప్పుడు ఈ పూతలో నల్లి అధికంగా కనిపిస్తుంది, త్రిప్స్ సారీ, ఈ పూతలో త్రిప్స్ అనేది అధికంగా కనిపిస్తున్నాయి. సో ఇగుర్లు అయితే కాలిపోవడం అయితే లేదు, బట్ మీకు చూసారా లైట్గా ఇట్లా కనిపించడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి కాప్ సెట్టింగ్ అనేది అస్సలు అవ్వదు. సో ఆకు వెనకమాల కూడా రెడ్డిష్గా మనకి రావడం అయితే జరుగుతుంది. సో మీరు గమనిస్తే పూతల మీద తిరుగుతున్నాయి. బట్ ఇప్పటి వరకు కూడా మనం స్ప్రే చేసిన ప్రతిదీ కూడా కంట్రోల్లో చేసుకొని కంట్రోల్ చేసుకుంటూ రావడం అయితే జరిగింది. సో కాప్ సెట్టింగ్ కూడా ఎలా ఉందనేది చూడవచ్చు ఇప్పటి వరకు, అంటే మిస్సింగ్ అనేది ఏం లేదు. సో ఎందుకంటే మీరు చెట్టు చూస్తే కనపడుతుంటుంది కదా. సో మీరు ఏది చూసినా కానీ మీకు అంతే కనిపిస్తుంటుంది కాప్ సెట్టింగు. సో ఇదంతా కూడా మీకు రెగ్యులర్గా చూపిస్తున్నాను కదా. సో ఇప్పటికైతే ఇట్లానే ఉంది తోట అయితే. సో మనం అంతకుముందు ప్రతిదీ స్ప్రే కూడా చూపించుకుంటూ వస్తున్నాను. సో ఏం చేయాలన్నది చెప్పుకుంటూ వచ్చాను డే 1 నుంచి. కానీ తప్పు నాలో ఉందా మీలో ఉన్నదో అర్థం కావట్లేదు. ఒక్కొక్కరు తోటలు చూస్తే ఉసూరు అనిపిస్తున్నాయి. సో నేను చేసే ప్రతి స్ప్రే చూపిస్తున్నాను, ఏం కొడుతున్నాను, ఏం తెగులు మందు కొడుతున్నాను, ఏ మందులు కొడుతున్నాను అన్నది ప్రతిదీ చూపిస్తున్నాను. దాంట్లో 1-2 కొడుతున్నారు, మళ్ళీ కూడా మీకు నచ్చినట్టు కొట్టేస్తున్నారు. తోట అనేది క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు. సో మీరు తోట క్వాలిటీ లేకపోతే మీకు కాప్ సెట్టింగ్ అనేది ఎందుకు ఉంటుంది మీకు? సో ఇప్పుడు ఏం చేస్తున్నాను ఏంటిది అనేది మీకు ఒకసారి అయితే చూపిస్తాను. సో బ్లాక్ త్రిప్స్ అయితే అధికంగా ఉన్నాయి. సో దీనికి అంటూ నేను స్ప్రేయింగ్స్ అయితే 2 స్ప్రేలు వరుసగా చేయడం జరుగుతుంది. ఆ స్ప్రేలు ఏం చేస్తాను ఇప్పుడైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇదండి తోట అయితే ఓవరాల్గా. సో మందులకి రెడీ అవుతున్నాయి బకెట్లు. అది అప్పుడే పిందెలు పడ్డాయి నాన్న తాటికాయలు అయ్యే అప్పుడే పడవుగా.
ఇయ్యే కడుగా బిందె బాగా మట్టేసి.
వచ్చే నెలలో కొత్తవి అనుకుంటున్నాను తాటికాయలు తినడానికి.
హాయ్ అండి, నమస్తే మీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 24, టైం వచ్చేసరికి 10 అయింది. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి అధికంగా బ్లాక్ త్రిప్స్ అనేది ఉధృతంగా పూతల్లో ఉంటే ఎలా నివారించాలి, సో ఏ కాంబినేషన్లో స్ప్రే చేయాలన్నది ఈ వీడియోలో మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మేము కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. ఒక స్ప్రే చేయడం జరుగుతుంది, మళ్ళీ 4 రోజులు గ్యాప్తో రెండో స్ప్రేయింగ్ కూడా చేసేది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు మార్నింగ్ నుంచి వర్షం పడడం జరుగుతుంది. అంటే వర్షం అయితే పడట్లేదు, ఊరికి తుప్పర్లాగా పడుతుంది. సో పడితే కనుక మీరు తెగులు ముందు ఇమీడియట్గా మీరైతే కనుక జమీర్ లాంటిది బావిస్టన్ జమీర్ కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఆ వాటర్ మన కాయల మీద నిలబడకుండా కారిపోయి సో తెగులు రాకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. కనీసం మీ కాయలు ఎంతో కొంత తడిచిని, పచ్చికాయ తడిచినా పండుకాయ తడిచినా అనంగానే ఇమీడియట్గా మీకు ఫంగిసైడ్ అనేది ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా స్ప్రే చేయండి. అంతేగాని అజాగ్రత్తగా ఏముందిలే 4 చినుకులు పడిపోయినాయి అని చెప్పి వదిలేస్తే అది మొత్తం కూడా ఫంగస్ అనేది వచ్చి మన కాయల్ని డ్యామేజ్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దాంతోపాటు 22వ తారీఖు నేను ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో దానికి వచ్చిన కామెంట్స్ ఏదైతే ముఖ్యమైన కామెంట్లు ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు ఒకసారి చదువుకుంటూ ఎవరైతే ఒక 5 minutes అయితే టైం స్పెండ్ చేద్దాం. సో ఈ రకంగా వెళ్తే ఇంకా కొంతమంది రైతులకి ఉన్న ప్రాబ్లమ్స్ని గ్రౌండ్ లెవెల్లో రీచ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ఒక 5 minutes first comments గురించి మాట్లాడిన తర్వాత కంటెంట్లోకి అయితే కనుక వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఎవరైతే ఫార్మర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ మనం వీడియోలు ఎవరైతే విష్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. సో హ్యాపీ ఫార్మర్స్ డే ప్రతి ఒక్కళ్ళకి. అండ్ ఫస్ట్ వచ్చేసరికి వెంకీ వెంకటేష్ 2743 అనే ఫార్మర్ అయితే కామెంట్ చేశారు. అన్న Arka gold, Luna experience, Garuda 360, Genius ప్రొడక్షన్ plus ఖమ్మంలో ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. సో ఖమ్మంలో వచ్చేసరికి మీకు సీతారామ ఫెర్టిలైజర్ అయితే కనుక మనకి PSR రోడ్లో ఉంటుందంటే అక్కడైతే దొరకడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు pro plus fungi second grow బాగుంటుందండి, మంచిగా పనిచేస్తుంది, దిగుబడి కూడా ఎప్పటికన్నా మంచిగా వచ్చేలా కనిపిస్తుంది, మీకు చాలా రుణపడి ఉన్నామండి అంటున్నారు. So Teja B70. So already pro plus fungi అనేది మీకు స్టెప్ రావడానికి, సో ఈ ప్రో ప్లస్ ఫంగి అనేది స్టెప్ అనేది మీకు బాగా వస్తుంది. ఎవరైతే మీకు నల్లిని కంట్రోల్ చేస్తుంది, దోమని కంట్రోల్ చేస్తుంది, మరీ ఉధృతంగా త్రిప్స్ ఉన్నాయంటే ఈ ప్రో ప్లస్ ఫంగీలో జంప్ కలిపితే కలుపుకోండి, లేదంటే అక్కడ వరకు కొట్టి ఇగురు వచ్చిన తర్వాత ఒక కీఫెన్ షిన్వా లాంటిది గనక, లేదంటే గనక కీఫెన్ బ్రోఫీరియా లాంటిది గనక కొడితే గనక తేమ మీద, సో అక్కడ నుంచి మళ్ళీ కూడా మీకు నార్మల్ స్టేజ్కి అయితే గనక వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రో ప్లస్ ఫంగి అనేది ఎవరైతే కాయ నిలబడిపోయింది, సో కాయ మొక్క పెరగకుండా ఇంకా గ్రోతింగ్ అనేది రావట్లేదు అనుకున్న వాళ్ళకి the best solution ఏదన్నా ఉంది అంటే నల్లిని, దోమని, తెగుల్ని, న్యూట్రన్స్ని డెఫిషియన్సీ రాకుండా మీకు ఈ నాలుగిటిని కవర్ చేసుకుంటూ 1350 రూపాయల్లోకి తక్కువ ధరలో సో అద్భుతంగా పనిచేసే మందు ఏదన్నా స్టెప్ కోసం ఉంది అంటే అది ప్రో ప్లస్ ఫంగి అనండి. సో చాలా thanks అండి. Next Arka Gold, Luna Experience, SLR spray చేయొచ్చా అని రాజు లడే అనే రైతు లదేనో అడుగుతున్నారు. సో లూనా ఎక్స్పీరియన్స్, ఆర్కా గోల్డ్ అనేది కొంచెం తేమ మీద కనుక కొడితే కనుక కాప్ సెట్టింగ్ అనేది చాలా బాగా అవుతుంది. నేను అది కూడా చూపించాను మీకు ఆల్రెడీ. ఆర్కా గోల్డ్ అనేది జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో అవసరం లేదండి. సో ఇదేంటంటే ఓన్లీ కూడా పూతల ముందు ఆల్రెడీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లోకి ఆల్రెడీ పూతలు రావడానికి, కాప్ సెట్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. లూనా ఎక్స్పీరియన్స్లో ఆర్కా గోల్డ్ 100 ml సరిపోద్ది. సో అంతకు మించి అయితే కనుక ఇంకేం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి గరుడ 360, ఆర్కా గోల్డ్ ఈ రెండు బాగున్నాయి. ఆర్కా గోల్డ్ ఆడిన తర్వాత పూత చాలా బాగా వచ్చింది, కాప్ సెట్ అయింది అన్న అంటున్నారు. So thank you so much అండి. కాయ బొబ్బ చాలా హెవీగా ఉంది అంటున్నారు. సో అర్థం కాలేదండి. అపర్ణ వినోద్ గారు అయితే కనుక మెసేజ్ పెట్టారు, నాకు అర్థం కాలేదు. కాయ బొబ్బ అంటే అర్థం కాలేదు. సో మళ్ళీ ఒకసారి ఈరోజు కామెంట్ అయితే కనుక చేయండి. నరేష్ బోగా, సో నా ఆర్కా గోల్డ్ నిజంగా సూపర్ రిజల్ట్ అంటున్నారు. సో ఈ ఆర్కా గోల్డ్ అనేది పూతల ముందండి. ఇది ఎలాంటి దాంట్లో అయినా, అంటే ఇప్పుడు నేను చెప్పే జీనియస్ ప్రొడక్ట్స్ ప్లస్లో అవసరం లేదు, గరుడ 360లో అవసరం లేదు. ఏదైనా మీరు మందు స్ప్రే చేసేటప్పుడు ఈ లూనా ఎక్స్పీరియన్స్ ఆర్కా గోల్డ్ లాంటిది కనుక స్ప్రే చేస్తే కనుక మీకు ఫ్లవరింగ్ అనేది బాగా తీసుకొచ్చి కాప్ సెట్టింగ్ అవుతూ ఉంటుంది. సో నేను ఆల్రెడీ కూడా చెప్పాను. సో మళ్ళీ దాని గురించి డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. గరుడ ఫాస్మేట్ నెక్స్ట్ ఏం చేయాలన్నా అంటున్నారు Rakesh vlogger. So Garuda 360 Phosmate అనేది ఇక్కడ బ్లాక్ త్రిప్స్ అనేది అధికంగా కంట్రోల్ చేయడానికి మాత్రమే పనిచేస్తుంది. సో ఉధృతంగా ఉన్నాయి, బాగా ఎరుపుదనంగా మీకు తోట వచ్చిందంటే మీకు ఏ మందుకి, ఎలాంటి పెద్ద మందుకి కంట్రోల్ అవ్వట్లేదండి. సో ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైతే మరీ చిగుర్లు కాలిపోయి ఎక్కువగా మన పూతల్లో త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఇవ్వాలంటే మీరు గరుడ 360 ఫాస్మేట్ ఇవ్వండి. గరుడ 360 అనేది 360 ml, ఫాస్మేట్ వచ్చేసరికి ఒక 300 నుంచి 400 ml వరకు కూడా ఇవ్వచ్చు. సో మీరు ఫాస్మేట్ ఇవ్వడం ఇష్టం లేదు అనుకుంటే కనుక దానికి మళ్ళీ కూడా మైత్రి లాంటి కాంబినేషన్లో కూడా మీరైతే కనుక బెస్ట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంటే గరుడ 360 మైత్రి అయితే మీకు రిజల్ట్ ఎక్కువగా, డబ్బులు ఎక్కువగా అవుతాయి. ఫాస్మేట్ అయితే కొట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. లేదంటే గరుడ 360 అబాసిన్కైనా కానీ మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది.
సో నరేంద్ర బాబు గారు అడుగుతున్నారు, కమల్ గారు అబాసిన్ మెజిస్టర్తో పాటు టాల్స్టర్ కూడా కలిపి స్ప్రే చేయమంటారా? సో అబాసిను మెజిస్టర్తో పాటు టాల్స్టర్ అనేది మీకు అవసరం లేదండి. మీరు ఇక్కడ కలిపితే గనక అబాసిన్ మెజిస్టర్తో పాటు ఏదన్నా జంప్ లాంటిది కానీ రీజెంట్ లాంటిది కానీ కలుపుకోండి, టాల్స్టర్ అయితే కనుక వద్దు. సో హాయ్ అన్న, లోనా ఎక్స్పీరియన్స్ స్ప్రే చేస్తే పూత రాలుతుంది అని అంటున్నారు అన్న. సో పూత అనేది ఖచ్చితంగా కూడా అది వీక్గా ఉంటే రాలుతుంది. అది ఓన్లీ లూనా ఎక్స్పీరియన్స్ కొట్టడం వల్ల కాదు. ఏదైతే మీకు ఆ తొడలో గట్టితనం లేకపోతే ఎప్పుడైతే మనకి ఒక పంపుతో స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఇది రాలే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి. సో కాజా గారు అడుగుతున్నారు ఈ క్వశ్చను, లోనా ఎక్స్పీరియన్స్ కొట్టడం వల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూత అనేది రాలదండి. సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఎన్ని రోజుల తోట బ్రో అని అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి మేము ఆగస్టు 28, 29 తారీఖుల్లో వేసాము. దాని తర్వాత 15 రోజులు ఇదైతే రావడం అయితే జరిగింది తుఫాను వల్ల. సో అంటే 15 రోజులు వెనక్కిపోయింది, వేసిన మొక్కలు వేసినట్టే ఉన్నాయి, దాన్ని రికవరీ అవడానికి చాలా 1 మంత్ టైం పట్టింది అనమాట. సో అది పరిస్థితి. శ్రీ బిఆర్ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది నేను ఒక నెంబర్ చెప్తాను, ఒకసారి చూడండి. 9398851604. ఈ నెంబర్కి ఒకసారి ఫోన్ చేస్తే మీరు ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే చెప్తారండి. 9398851604. ఇక్కడ స్క్రోలింగ్లో కూడా ఒక 3 నెంబర్లు ఇస్తాను, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే మీకు అందుబాటులో ఎక్కడ ప్లేస్లో ఉందనేది కూడా చెప్పే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అన్న తోట ఫస్ట్ కటింగ్ కంప్లీట్ అయింది రాజు గారు అడుగుతున్నారు. సో నల్లి లైట్గా ఉంది, ఏం స్ప్రే చేయాలి, రిప్లై ఇవ్వండి అని అడుగుతున్నారు. సో మీరు తోట కటింగ్ అయింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే రోగారు జంప్ కాంబినేషన్లో, అంటే తేమ లేకపోతే రోగారు జంప్ అనేది కాంబినేషన్లో స్ప్రే చేయండి. దాని తర్వాత మనకి ఏదైతే ప్రో ప్లస్ ఫంగి గనక స్ప్రే చేసుకుంటే మీకు తడి పెట్టి, సో 28 28 కానీ లేదంటే యూరియా లాంటిది కనుక కలిపి చల్లుకొని ఒక కట్లక్క, సో అప్పుడు కనుక ప్రో ప్లస్ ఫంగి కనుక కొడితే మీకు నల్లిని కంట్రోల్ అవుతుంది. త్రిప్స్ మనకి ఏదైతే న్యూట్రెన్స్ ఫంగి తెగులు అన్నిటినీ తట్టుకొని మొక్క అనేది కొత్త ఇగురు పొడిచి మళ్ళీ కూడా కొమ్మ ఒక గొడుగు కొమ్మ వచ్చి అక్కడ నుంచి మన తోట అనేది మళ్ళీ కూడా కాపు దశగా వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో జాన్ ఐదేవ్ అనే రైతు అడుగుతున్నారు. సో కళ్ళంలో కాయమచ్చ రాకుండా స్ప్రేయింగ్ ఏమన్నా చేయొచ్చా? సో కాయమచ్చ రాకుండా స్ప్రేయింగ్ అనేది మనం జమీర్ లాంటిదైనా కానీ స్ప్రే చేసుకోవచ్చు అండి. కాయమచ్చ రాకుండా ఉండాలంటే జమీరు బావిస్ను కలిపి లైట్గా మనకి ఎక్కువగా తడిచేటట్టు కాకుండా లైట్గా బాగా తువ్వరబెట్టి ఎక్కువ దూరం మీద నుంచి ఒకసారి స్ప్రే చేస్తే కనుక మీకు కాయమచ్చని కళ్ళంలో ఒక కాయ నుంచి ఇంకొక కాయకి స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. లేదంటే కనుక పండుకాయ ఈ మచ్చకాయ అనేది సపరేట్ చేసుకున్నా కానీ మీకు కాయ మచ్చని అంటే చాలామంది ఏం చేస్తారంటే ఎండిన తర్వాత ఏరుతారు. అదేదో పండు మీద కూడా ఏరిచ్చుకొని పక్కన పడేసుకున్నామంటే ఈ కాయ మచ్చ అనేది మనకి పెరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ ప్రాబ్లం అనేది అధికంగా మనకి లావు కాయల మీద ఇంపాక్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి లావు కాయలు వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కూడా సపరేట్ చేసుకునే విధానానికి స్టార్ట్ చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. కమల్ గారు, మాది దాచేపల్లి అండి. మాకు Garuda 360 pro plus fungi pro plus కావాలి అండి, ఎక్కడ దొరుకుతుంది దాచేపల్లి అని అడుగుతున్నారు. సో మీకు దాచేపల్లి ఎక్కడ దొరుకుతుంది అనేది కిరణ్ కుమార్ గారు అడిగారు. సో ఎక్కడ దొరుకుతుంది అనేది నాకైతే అక్కడ ఐడియా లేదు. సో మీరు సత్తెనపల్లి కానీ, అక్కడ నర్సరావుపేట కానీ, సో ఎర్రగొండపాలెం కానీ, సో ఆ ఏరియాలో అయితే కనుక దొరుకుతున్నాయి. సో లేదంటే కనుక నేను నెంబర్ ఇస్తాను, ఒకసారి అక్కడ కాంటాక్ట్ చేయండి. అన్న కాయమచ్చకి లోనా ఎర్గాన్ బెస్ట్ ఏది బాగుంటుంది అని అడుగుతున్నారు. సో ధనుక్ 5040 అంట, సో ఫార్మర్ పేరు. సో మీ కాయమచ్చకి అయితే కనుక లూనా కంటే కనుక ఎర్గాన్ అయితే కనుక కొంచెం బెటర్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాప్ సెట్టింగ్కి మటుకి తొడాలు స్ట్రాంగ్గా రావడానికి మటుకి లూనా ఎక్స్పీరియన్స్ అయితే కనుక చాలా బాగుంటుంది. ఆ రెండిట్లో కంపేర్ చేసినప్పుడు నా ఫస్ట్ ప్రయారిటీ ఎర్గాన్, టాటా ఎర్గాన్ 250 ml ఒక ఎకరానికి. ధీరా 2727 ఏ కంపెనీ చెప్పండి? చిరంజీవి పడియాల. సో ధీరా 2727 అనే వెరైటీ అనేది ఇది మీకు ఇది వచ్చేసరికి జిందాల్ వాళ్ళదండి. సో ఇది లైన్ అనేది డిఫరెంట్ లైన్ అనమాట. ఆల్రెడీ నేను అది కూడా చూసి వచ్చాను. సో అంటే వాళ్ళ చాలా వెరైటీలు చూపించారు. సో నేను ఆల్రెడీ కూడా ఒక 2 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు అంత ముందు సీజన్లో నాకు ఇచ్చినప్పుడు ఆల్రెడీ చూపించాను. మీరు తర్వాత చాలామంది అడిగి అన్న వెరైటీ తీసుకుంటానని చెప్పి కొంతమంది అయితే కనుక ఒక 12 కేజీలు వస్తే కనుక మన దగ్గర నుంచి చాలామంది రైతులకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈ సంవత్సరం అయితే కనుక మీకు ఆ జిందాల్లో మీకు బెస్ట్ వెరైటీ ఏదన్నా ఉంది అంటే కనుక అది ధీరా 27. ఎందుకంటే ఇది కాయ అనేది సైజు కానీ నలుపు కానీ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు క్వాలిటీ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే కనుక. నేను ప్రతి వీడియోలో కూడా ఈ ధీరా 27 జిందాల్ కంపెనీ ధీరా 27 అనేది ప్రతిదీ కూడా చూపించుకుంటూ వస్తున్నాను. సో ఇంకా చాలా వెరైటీలు అయితే కనుక నేను శాంపిల్ పెట్టాను. సో వాటిల్లో ఏదైనా బెస్ట్ ఉన్నాయి కూడా నేనైతే కనుక మీకు ఇన్ఫామ్ చేస్తాను, అవి కూడా చూపిస్తాను. ఎందుకంటే మీకు నేను ఏదైనా చెప్పానంటే అది ఎలా ఉంది అనేది ఫీడ్బ్యాక్ చూడకముందే మళ్ళీ మీరు వేసుకొని ఏదైనా నష్టపోతారని చెప్పి అలా నేను ఎప్పుడూ కూడా చేయను. సో అది ప్రతిదీ కూడా నేను మీకు అంటే నేను వీడియోలు తీసుకుంటా ఉంటా ఎప్పటికప్పుడు. సో అవసరానికి మీకు అది చూపించి నేను వీడియో అయితే కనుక చెప్పడం జరిగింది. ఒక 5-6 రకాలు శాంపిల్ అయితే పెట్టడం జరిగింది. భీష్మాతో సహా పెట్టడం అయితే జరిగింది. శృతి నేను పెట్టాను, బ్లేజ్ పెట్టలేదు. సో ఇంకా కొన్ని వెరైటీలు కూడా పెట్టడం అయితే జరిగింది. అవి ఏం బాగున్నాయి అనేది కూడా చెప్తాను. సో డాక్టర్ ఓకే అంట. సో thanks అండి.
Raju Dugendra, so Proplus fungi చేసిన తర్వాత ఎన్ని రోజులకి ఆర్కా గోల్డ్ కొట్టమంటారు పూత కోసం అని అడుగుతున్నారు. ప్రోప్లస్ ఫంగి చేసిన తర్వాత మళ్ళీ 4 రోజుల వ్యవధిలో కానీ ఏదన్నా మీరు పెస్టిసైడ్లో కనుక కలిపి కొట్టుకోవచ్చు ఆర్కా గోల్డ్ అనేది. ఆర్కా గోల్డ్ అనేది మీరు బాగా మొక్కని అధికంగా ఫ్లవరింగ్ అనేది ప్రేరేపించడానికి ఆర్కా గోల్డ్ అనేది పనిచేస్తుంది. అదంతా కూడా జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కానీ హారియర్ కానీ ఏదైతే ఒక మంచి రిజల్ట్ ఇవ్వాలనే ఫీడ్బ్యాక్తో వస్తున్న కంపెనీ నుంచి వస్తున్న ప్రోడక్ట్ అండి అది ఆర్కా గోల్డ్ కూడా. సో మంచి రిజల్ట్ భూ కమాండర్ కానీ ఆర్కా గోల్డ్ కానీ, సో ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. సో అందుకు మాత్రమే మీకైతే కనుక ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఏదైనా కానీ ట్రూత్ఫుల్గా రిజల్ట్ 100కి 90% అందరూ రైతులు సాటిస్ఫై అయ్యే విధంగా ఉండడం అయితే జరుగుతుంది అవి అయితే ప్రోడక్ట్లు. సో రీజెంట్ అండ్ ఎనర్జీ వాడవచ్చా? రీజెంట్ అండ్ ఎంగేజా? సో రీజెంట్ అండ్ ఎంగేజ్ వాడొచ్చా అంటున్నారు. రీజెంట్ ఎంగేజ్ అయితే కనుక అవసరం లేదండి. ఎంగేజ్లో ఆల్రెడీ కూడా డెలిగేట్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి మీరు డెలిగేట్లో ఆల్రెడీ త్రిప్స్కు పనిచేస్తుంది కాబట్టి మీరు ఇక్కడ ఏం చేస్తారంటే క్యానిస్టర్, సో క్యానిస్టర్కి వెళ్తే కనుక ఎర్రనల్లి తెల్లదోమ కంట్రోల్ అవుతుంది కాబట్టి క్యానిస్టరు లో వచ్చేసరికి డైఫెంత్రాను హెక్సాథైజాక్స్ ఉంటుంది. దీని ఎర్రనల్లి తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. సో దాంట్లో కనుక మీరు ఈ ఎంగేజ్ కనుక వేసుకుంటే కనుక పురుగు కంట్రోల్ అవుతుంది, కొంచెం త్రిప్స్ ఉన్నా కానీ కొంచెం తోట కూడా క్వాలిటీ రావడానికి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ సంవత్సరం గరుడ 360కి ఎదురులేదు. కమల్ గారు మా ఊర్లో ఇప్పటికే సుమారు 40 మంది రైతులు గరుడ 360 వాడాను. మిగతా మందులతో పోల్చుకుంటే గరుడ 360 నల్లికి త్రిప్స్కి చాలా బాగా పనిచేస్తుందని చెప్పి కృష్ణ గారు సో మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నేను చూపించిన మెసేజ్ ప్రతిదీ కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది కూడా గమనించుకోవచ్చు. సో చాలా thanks అండి. సో గరుడ 360 ఫాస్మేట్ అనేది చాలా బాగా త్రిప్స్కి అధికంగా వేది కంట్రోల్ అవ్వట్లేదు, కానీ ఈ గరుడ 360 ఫాస్మేట్ అనేది ఖచ్చితంగా కూడా బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇన్ని కామెంట్లు పెట్టేసరికి 15 నిమిషాలు టైం అయిపోయింది. సో ఇంకొక 5 నిమిషాల్లో నేను దీని గురించి అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇంకెవరైనా చదవలేకపోతే కనుక నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోకి సంబంధించిన పెట్టిన కామెంట్స్ని నేను మళ్ళీ కూడా రివైజ్ చేసి ఈ విధంగా చెప్తే సో కొంత గైడ్ లైన్స్ అనేది కొంచెం అర్థం అవుతూ ఉంటుంది అనే ఉద్దేశంతో నేనైతే చదవడం అయితే జరిగింది. అంటే ఇలా చేయడం నచ్చిందా నచ్చలేదా అన్నది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. So thank you so much for ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్స్ కూడా విన్నందుకు. సో ఫస్ట్ అండి, ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 24, 12వ నెల కదా. సో 10:21 అయింది టైము. సో ఇప్పుడు వచ్చేసరికి మనం మా తోటకైతే కనుక ఒక స్ప్రే అయితే కనుక చేయడం జరుగుతుంది. ఇదేంటంటే బాగా బ్లాక్ త్రిప్స్ అనేది బాగా ఎక్కువగా అనిపిస్తున్నాయి, బట్ అంత విధంగా నా తోట అయితే కనుక పాడవలేదు. సో దానికి కారణం ఏంటంటే అంతకుముందు ప్రతిదీ కూడా నేను ఏదైతే మీకు చెప్పుకుంటూ వచ్చానో అంటే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ కలిపి స్ప్రే చేసిన తర్వాత లూనా ఎక్స్పీరియన్స్ ఆర్కా గోల్డ్ స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసరికి షిన్వాను షిన్వాను దాంట్లోకి వచ్చేసరికి తెల్లదోమకైతే కనుక యాడ్ చేయడం అయితే కనుక జరిగింది. సో అది మీకు ఆల్రెడీ చూపించాను, పాత వీడియోలో కూడా మనకైతే ఉండడం అయితే జరిగింది. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చేసరికి మనకి సో నేను ఇప్పుడు రెండు ఈ రకంగా నేనైతే కనుక స్ప్రే చేయడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి టైచీ అండి. సో ఈ టైచీ అనేది కీఫెన్ అన్న టైచీ అన్న ఒకటే మందు, కానీ మనకి ఇదేంటి అంటే దీంట్లో మీకు కీఫెన్ అనేది 250 ml నుంచి తీసుకోవాల్సి ఉంటుంది, కీఫెన్ కానీ టైచీ కానీ. బట్ నేనేం చేస్తున్నానంటే ఒక ఎకరానికి 300 నుంచి 330 ml అయితే కనుక ఈ టైచీ అనేది ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఆ విధంగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు దాదాపు ఇది 2 ఎకరాల చిల్లర చేనుకి నేను ఒక 700 ml టైచీ అయితే వాడడం జరుగుతుంది. నేను స్టిల్ పంప్తో కొట్టినప్పటికీ కొంచెం ఎక్కువ పంపులు అయితే కనుక స్ప్రే చేయించుకుంటూ ఈ టైచీ అనేది ఒక ఎకరానికి 300 నుంచి 330 ml వరకు కూడా ప్రిఫర్ చేయండి. దాంట్లో ఈ రీజెంట్, సో పిప్రోనిల్ 5% ఉన్న టాటా కంపెనీ వాళ్ళది సోనిక్ ఫ్లో అనేది ఒక ఎకరానికి 250 ml అయితే కనుక తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ 250లో నేను వచ్చేసరికి మళ్ళీ జంప్ అనేది ఒక 40 గ్రాములు అయితే కనుక ఒక ఎకరానికి యాడ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక జంప్ అనేది ఒక 40 గ్రాములు, సో రీజెంట్ వచ్చేసరికి 250 ml. So ఈ రెండు కలిపి కొట్టడానికి కారణం ఏంటి అంటే ఇది వచ్చేసరికి అంటే పిప్రోనిల్ 5%లో ఉన్న ఈ సోనిక్ ఫ్లో టాటా వాళ్ళది 250 ml తీసుకోవడానికి కారణం, సో జంప్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే రెండు కూడా టెక్నికల్స్ పరంగా ఒకటే, కానీ ఇది 5% SC రూపంలో ఉంటుంది, ఇది WG రూపంలో పౌడర్ రూపంలో ఎక్కువ పర్సెంటేజ్లో మనకి ఈ జంపులో రావడం అయితే జరుగుతుంది. సో ఈ SC WP కలపడం వల్ల ఏంటంటే మొక్క అనేది త్వరగా అబ్జర్వ్ చేసుకునే క్యాపబిలిటీ అనేది ఈ SC and WG కలపడం వల్ల మీకు అయితే కనుక బెటర్గా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా అనిపిస్తుంది. సో అచ్చం జంపు కంటే కూడా మీకు ఒక 250 ml కనుక ఇది సోనిక్ ఫ్లో కూడా వేసుకుంటే కనుక, సో సోనిక్ ఫ్లో అనే కాదు పిప్రోనిల్ 5%లో ఉన్నది ఏదైనా, సో ఈ రెండు కాంబినేషన్ అంటే 40 గ్రాముల జంపు, పిప్రోనిల్ 5% వచ్చి ఒక 250 ml అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి 300 నుంచి 330 ml వరకు కూడా టైచీ అనేది తీసుకుంటే కనుక, సో దీంట్లో వచ్చేసరికి ఈ రెండు, సో ఆ రెండు కలిపిన తర్వాత మీకు ఏమవుతుందంటే మీకు ఎక్కువగా మనకి ఎర్రనల్లికి ఎప్పుడైతే కొడతా ఉంటామో అది మనకి ఏంటి అంటే బాగా అంటే ఎరుపుకు తీసుకురావడం కానీ, మొక్క స్ట్రెయిన్ అవ్వడం కానీ, సో అంటే హీట్ అనేది ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటి డ్యామేజ్ అనేది నా తోటకి జరగకుండా, సో కాపు ఎక్కడా కూడా డ్రాప్ అవ్వకుండా, ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా, సరైన మొక్క అనేది ఎలాంటి స్ట్రెస్కి ఫీల్ అవ్వకుండా ఉండాలి అనుకున్నప్పుడు నేను దీంట్లో ఒక ఫంగిసైడ్ అయితే కనుక యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అదే వచ్చేసరికి మనకి ఫైర్ క్లోస్ట్రోబిన్ 20%లో ఉన్న బెస్ట్ అగ్రోవాల్ది బెస్ట్ లైన్ అయితే కనుక నేను తీసుకోవడం అయితే జరిగింది. సో ఇది తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఇది ఒక ఎకరానికి 200 గ్రాములు అయితే కనుక తీసుకోవాలి. సో ఈ 200 గ్రాములు నాకు 600-650 రూపాయల్లోనే మనకి అందుబాటులో ఉంది. సో తక్కువ ప్రైసు, ఎక్కువ అంటే ఇది బాగా ఏంటంటే మాకు మొక్కకి నలుపు తీసుకొస్తూ ఉంటుంది. సో అందుకు మాత్రం ఈ ఫైర్ క్లోస్టోబిన్ నేను ఇంతకుముందు ఇచ్బాన్ కంపెనీ వాళ్ళది చౌకీదార్ చెప్పేవాడిని. అదేంటి అంటే 900 రూపాయల వరకు కూడా ప్రైస్ పడడం అయితే జరుగుతుంది. అంటే నాకు ఇప్పుడు టైచీ అనేది ఒక 700 రూపాయల వరకు కూడా మనకి ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది. దాంతోపాటు జంప్ ఒక 800, అంటే ఇక్కడ వచ్చేసరికి 1500 రూపాయలు అయ్యింది. రీజెంట్ వచ్చేసరికి ఇంకొక 200 రూపాయలు వేసుకుంటే దాదాపు 1700 రూపాయలు అక్కడ ఖర్చు వచ్చింది. మళ్ళీ 600 రూపాయల్లో నాకు ఇక్కడ దొరికితే మాత్రమే మనకి ఆ బడ్జెట్ అనేది నేను ఇన్వెస్ట్ చేయగలను అనే ఉద్దేశంతో ఈ బెస్ట్ అగ్రో వాళ్ళది బెస్ట్ అయిన చౌకీదార్ అనేది ఒక 200 గ్రాములు తీసుకోవడం అయితే కనుక జరిగింది. సో ఎప్పుడైనా కానీ మీరు తెగులు మందులు అనేది మీరు ఫస్ట్ ప్రయారిటీ, ఎప్పుడైతే ఈ నల్లి జాతులకి ఎప్పుడైతే మందులు కొడతా ఉంటామో వాటిని ఫస్ట్ ఖచ్చితంగా ఈ తెగులు మందులు కనుక యాడ్ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో ఈ మూడింటిని అంటే నాలుగిటిని అంటే జంపు రీజెంట్ ఒక బకెట్లో, నెక్స్ట్ టైచి ఒక బకెట్లో, నెక్స్ట్ వచ్చేసరికి ఈ బెస్ట్ అగ్రో వాళ్ళది బెస్ట్ లైన్ అనేది ఒక బకెట్లో కలిపి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ నాలుగు కలిపి స్ప్రే చేయడం వల్ల మీకు బ్లాక్ త్రిప్స్ అనేది చాలా వరకు కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇవి స్ప్రే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి గరుడా 360తో అయితే కనుక నేనైతే వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా మీకు ప్రతిదీ కూడా వీడియో రూపంలో మీకు ముందు కళ్ళకు తీసుకొచ్చి అది ఎలాంటి రిజల్ట్ ఇచ్చింది, ఈ మూడు కాంబినేషన్లో ఎలాంటి రిజల్ట్ ఇచ్చింది అనేది మీకైతే కనుక క్లియర్గా క్లిస్టర్ క్లియర్గా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే త్రిప్స్తో బాధపడుతున్నారో ఇది ఒక మంచి స్ప్రేగా అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ రకంగా ఒక స్ప్రే అయితే కనుక చేసుకుంటే కనుక మీ తోట కూడా కొంచెం ఇట్లా గ్రీనిష్గా బ్లాకిష్గా ఉండి సో మంచిగా మన త్రిప్స్ని కంట్రోల్ చేసే విధంగా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక వీడియో ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.